లోకేష్ మాస్టర్ తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మన ముందు సిద్ధంగా ఉన్నారు. సో మన చప్పట్లతో సార్ని welcome చెప్పుకుందాం. Sir please welcome.
ముందుగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ patriji గారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాము. సో నా పేరు లోకేష్, మాది ప్రాపర్ వచ్చేసి కర్నూలు అండి. నేను రెండు వేల ఇరవై రెండులో నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది. నేను యాక్చువల్లీ బీటెక్ చదివాను. నాది బీటెక్ కంప్లీట్ అయిపోయి ఒకనొక సాఫ్ట్వేర్ కోర్స్ తీసుకుందాం అని చెప్పేసి హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత కోర్స్ తీసుకుంటున్న క్రమంలో సో ఒకనొక పాంప్లెట్ ఎవరో ఒక తెలియని ఒక వ్యక్తి, నేను హాస్టల్లో మామూలుగా కోర్స్ వెళ్ళిపోయి వచ్చేసిన తర్వాత హాస్టల్లో మార్నింగ్ ఉదయం టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేస్తున్న క్రమంలో నేను అప్పటికి వర్షం పడి అంత వాటర్ వాటర్ ఉండింది. నేను టిఫిన్ తింటుంటే నా కాళ్ళ కింద ఒక చిన్న పేపర్ ముక్క ఉందన్నమాట. అది అప్పటికే తడిసిపోయి బాగా మట్టి అంటిపోయి ఉండింది. అది నేను ఎందుకో నాకు తెలీదు, చివరిగా అయిపోయి ప్లేట్ వాష్ చేసుకునే సమయానికి ఏదో కాళ్ళ కింద తగులుతుంది కదా అని చెప్పేసి చూశాను. అందులో ఉందన్నమాట యువ ధ్యాని భవ అని ఒక టైటిల్ ఉంది. అందులో patriji సార్ పిక్ ఉంది అండ్ ఉచితంగా ధ్యాన శిక్షణ అని చెప్పేసి అందులో ఉందన్నమాట. సో నాకు అంత అప్పటి వరకు కూడా ధ్యానం అంటే ఏంటో తెలీదు, ఇలా చేస్తారనే ధ్యానం ఇలా ఉంటుందనే విషయం కూడా నాకు తెలీదు. YOGA అయితే ఐడియా ఉంది, ఒక YOGA అయితే చేస్తారని ఒక ఐడియా ఉంది, కానీ ధ్యానం ఎలా చేస్తారనే విషయం అయితే నాకు తెలీదు. సో ఒక పాంప్లెట్, నిజానికి ఆ రోజు ఆ పాంప్లెట్ చూడడం వల్ల ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డాను. సో ఆ పాంప్లెట్ చూసిన తర్వాత కాల్ చేశాను. ఆ కాల్ చేసిన అది ఎవరంటే వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ నాగేంద్ర పేరంగా స్థాపించబడిన గురుస్థాన్ MEDITATION సెంటర్ అనమాట అది. సో ఎస్ఆర్ నగర్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. కాల్ చేసి వెళ్తేను సరే MEDITATION రమ్మని చెప్పారు. సో స్టార్టింగ్లో MEDITATION పరిచయం చేశారు. సో నాకు అక్కడ మొట్టమొదటి MEDITATION పరిచయం చేసింది గురుస్థాన్ ఇన్ఛార్జ్ సంధ్యమ్మ గారు. ఈ సందర్భంగా ఆమెకు నేను మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో అమ్మ MEDITATION చేసిన తర్వాత నాకు ఫస్ట్ రోజు క్లాసెస్ చెప్పారు. కొద్ది ఇంకా twenty one days classes start అయిపోయాయి. ఎంతోమంది గురువులు వస్తున్నారు, క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. వచ్చిన మాస్టర్స్ ధ్యానం గురించి చెప్తున్నారు, వారి యొక్క అనుభవాలు చెప్తున్నారు, వారి యొక్క గత జన్మ అనుభవాలు చూసుకున్నా అంటున్నారు, అవి ఇవి చెప్తున్నారు. కొత్తగా వచ్చాను, నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. వారి యొక్క ధ్యాన అనుభవాల్లో గత జన్మ చూసుకున్నామంటే నాకేదో మగధీర సినిమా చూసినట్టు అనిపిస్తుంది అనమాట. సో వారు ఏదో చెప్తున్నారు, గత జన్మలో మేము ఇదండి అదండి, అలా ఉండేవాళ్ళు ఇలా ఉండేవాళ్ళు అని చెప్తున్నారు. తర్వాత ధ్యానం చేస్తే ఏ ఎంత పెద్ద రోగాలైనా సరే కొద్దిమంది అక్కడికి వచ్చిన మాస్టర్స్ చెప్పిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే లైవ్లో కొన్ని సర్టిఫికేట్ తీసుకొచ్చారు, మెడికల్ సర్టిఫికేట్స్. సో ఒక వారం పది రోజుల కంటే మీరు ఎక్కువ బ్రతకరు అని చెప్పిన డాక్టర్ల సర్టిఫికేట్స్ తీసుకొచ్చి క్యాన్సర్తో పోరాడిన వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ ధ్యానం చేసి కంప్లీట్గా రోగాలను నయం చేసుకుని వచ్చిన మాస్టర్స్ అక్కడికి వచ్చి సర్టిఫికేట్ చూపించారనమాట. ఇదిగోండి, ధ్యానం ద్వారా నేను ధ్యానం చేయడం ద్వారా ప్రాణ ప్రాణాలతో ఉండనేమో అనుకున్న నేను ఈరోజు ప్రాణాలతో తిరుగులాడుతాను చెప్పిన వాళ్ళు కోకొల్లలు. సో వాళ్ళందరి అనుభవాలు వినడం మొదలు పెట్టామన్నమాట. అక్కడికి గురుస్థాన్ ధ్యాన కేంద్రంలో ప్రతి నెల ఇరవై ఒక్క రోజులు ఎంతో మంది మాస్టర్లు వచ్చి క్లాసెస్ చెప్తుంటారు. సో నేను రెగ్యులర్గా వెళ్ళేవాడిని అనమాట. ఏ రోజు ఇంకా కోర్సు ఉదయం పూట కోర్సుకి వెళ్ళినా అక్కడ ఈవినింగ్ పూట క్లాసెస్ ఉంటాయి. ఈవినింగ్ పూట క్లాసెస్కి వెళ్ళేవాడిని, రెగ్యులర్గా వెళ్ళేవాడిని అనమాట. అసలు ఏంటి ఏంటి అని. సో అలా రెగ్యులర్గా వెళ్తూ సాధన చేస్తున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞానం తెలుసుకున్నప్పుడు అర్థమైంది, ఓహో ధ్యానం వల్ల చేస్తే ఏ ఏ లాభం వస్తుంది, నిజంగా మన లైఫ్లో రోగాలు క్యూర్ అవుతాయా, మనకున్న మానసిక ప్రాబ్లమ్స్ శారీరక ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయా అనేది నాకు అప్పటిదాకా తెలియదు అనమాట. ధ్యానం చేస్తున్న క్రమంలో నేను కొద్ది రోజుల తర్వాత ధ్యానం చేస్తూ వస్తున్నా, పుస్తకాలు చదువుతూ వస్తున్నా, ఇలా చేస్తున్న క్రమంలో సో మాకు అండదండగా నిలిచి ప్రతి విషయంలో గైడ్ చేసిన మాస్టర్స్ ఎంతోమంది ఉన్నారు. అయితే నా సాఫ్ట్వేర్ కోర్స్ అయిపోయింది, జాబ్ ట్రయల్స్ చేస్తున్నాను. ఇక ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా జాబ్ చేస్తున్నాను కానీ ట్రయల్స్ చేస్తున్నాను కానీ జాబ్ మాత్రం రావట్లేదు. చాలా ట్రై చేశాను, ఆ ఇంటర్వ్యూస్కి వెళ్ళాను, ఆ జిరాక్స్ పేపర్లు తీసుకొని రెజ్యూమ్ తీసుకొని సో ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఎక్కడ జరుగుతుందంటే అక్కడికి వెళ్ళేవాడిని అనమాట. కానీ ఎవరికి రెజ్యూమ్ పంపించినా okay we will call you back, we will call you back అనేవారు అనమాట. అంటే మేము మళ్ళీ మాట్లాడతాం మీతో అని చెప్పేవారు, కానీ కాల్స్ వచ్చేవి కాదు. సో చివరికి ఏమైపోయిందంటే అన్ని దిక్కుల నుంచి కొంత ప్రెజర్ ఎక్కువైపోయింది. ఈ సమయంలో నేను ఏం చేశానంటే ఒక థర్డ్ పార్టీ కన్సల్టెన్సీని కలిశాను. దేనికోసము? బ్యాక్ డోర్ నుంచి వెళ్ళడానికి. అంటే సాఫ్ట్వేర్ కోర్సు ఎలా ఉంటుందంటే కొద్దిమంది ఏం చేస్తారంటే మనీ కట్టించుకొని అలా జాబ్ ఇప్పిస్తారు. సో అలా నేను బ్యాక్ డోర్ ద్వారా రెండు లక్షలు మనీ కట్టాను. రెండు లక్షలు మనీ కట్టాను. ఒక one month two months time తీసుకున్నారు, జాబ్ ఇస్తామన్నారు. ఓకే. సో మా ఫా మా ఫాదర్స్, మేము నేను పెరిగిన వాతావరణం కంప్లీట్గా పూర్ ఫ్యామిలీ అండి. అంటే మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు మమ్మల్ని ఎలా పెంచారంటే కనీసము తినడానికి సరైన ఆహారం కూడా ఉండేది కాదు. ఏదో వడ్లు రేష రైస్ మిల్స్ దగ్గర వాటి దగ్గర చివరాకనే మిగిలిపోయిన నూకలు ఉంటే ఆ నూకలు తీసుకొచ్చి వండుకొని తినే తిన్న ఫ్యామిలీ మాది. సో అక్క అలాంటి ఒక ఫ్యామిలీ నుంచి మా నాన్న సొంతం కష్టపడి వ్యవసాయం చేస్తూ సో అంతో కొంత సాధించి అంతో కొంత సంపాదించి పెట్టి మమ్మల్ని చదివిస్తున్నారు. సో నేను డబ్బులు కట్టే ముందు ఒకటి చాలాసార్లు ఆలోచించాను, కానీ ఇంకా అవతల వాళ్ళు చెప్పిన విషయాలకి నేను మోసపోయాను ఒక విధంగా చెప్పాలంటే. సో అక్కడ వాళ్ళు నమ్మడం ద్వారా నేను రెండు లక్షలు తీసుకొచ్చి కట్టేశాను. కట్టాను. ఒక వన్ మంత్ జాబ్ ఇస్తామన్నారు, ఆ సర్టిఫికేట్ ఈ సర్టిఫికేట్ అడిగారు, ఓకే అని చెప్పాను. సర్టిఫికేట్ ఇచ్చేసాము, అన్నీ చేసాము. ఒక ఫైన్ డే న్యూస్లో ఒక వార్త వచ్చింది. ఏంటంటే ఆ మీరైతే మనీ కట్టానో ఆ కన్సల్ట్ ఆ కన్సల్టెన్సీ కంప్లీట్గా ఆ సాఫ్ట్వేర్ కంపెనీ మొత్తం ఫ్రాడ్ అని వచ్చింది. సో నేను కట్టిన నాకున్న ఒకే ఒక ఆప్షన్, రెండు లక్షల కట్టిన ఆప్షన్, నేను నమ్ముకున్న నా జాబ్ వృత్తి ఏదైతే ఉందో అది కూడా వెళ్ళిపోయింది. ఉదయం నాకు నైట్ నేను పన్నె నైట్ తొమ్మిది గంటలప్పుడు నాకు ఈ మెసేజ్ వచ్చింది, ఇట్లా ఫ్రాడ్ అని తెలిసింది. నెక్స్ట్ రోజు ఉదయం తెల్లారగానే నాకు చిన్నప్పటి నుంచి, అంటే నేను బాల్యం ఉన్నప్పటి నుంచి తిరిగిన మా ఫ్రెండ్ ఉన్నాడు అనమాట. నా చాలా దగ్గర ఫ్రెండ్, చాలా బెస్ట్ ఫ్రెండ్, ఒకే ఒక ఫ్రెండ్ నాకు తనవాడు. ఆ అబ్బాయికి నెక్స్ట్ రోజు ఉదయం చూస్తే ఒక ఒక పాము ఒక పాము కాటుతో మా ఫ్రెండ్ చనిపోయాడని చెప్పేసి కాల్ వచ్చిందనమాట.
సో నాకు ఒకే సమయంలో ఏం చేయాలో అర్థం కాలే. మైండ్లో నమ్ముకున్న అంటే జాబ్ కోసం వస్తుందని హోప్తో ఉండి మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా జాబ్ వచ్చేసింది, ఒక వన్ ఒక స్టార్ట్ అవబోతాడు మా అవ్వడని చెప్పేసి ఒక హ్యాపీగా ఉన్నారు. అలాగే నేను చిన్నప్పటి నుంచి తిరిగినా నా ఏదున్నా మా ఫ్రెండ్తో షేర్ చేసుకున్నవాడిని. Is my best friend, one and only best friend అప్పటి వరకు నాకు. సో వాడికి కాల్ చేస్తే ఆ అబ్బాయి కూడా నాకు చనిపోయాడని పొద్దున తెల్లరంగా సడన్గా వచ్చిందనమాట. నైట్ మాట్లాడాం వాడితోటి, కానీ ఉదయం చేశాం కానీ చనిపోయాడని ఫోన్ వచ్చింది. సో ఆ సందర్భంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగా MEDITATION కనుక లేకపోతే నేను నిజంగా నాకున్న ఒకే ఒక తాటా సమయంలో సూసైడ్ చేసుకోవడానికి పిచ్చి అనిపించింది. కానీ నాకు ఒకే ఒక మెసేజ్ వచ్చింది నాగేంద్ర సార్ నుంచి, నీకు ఏ సిచ్యువేషన్ ఉన్నా నేను ఉన్నాను అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. ఆ ఒక్క మెసేజ్ నన్ను ఈరోజు బతికించింది. సో నిజంగా ఈ సందర్భంగా నాగేంద్ర సార్కి నేను ఎంతో thanks చెప్పుకుంటున్నాను. ఆ తర్వాత ధ్యానాన్ని నేను కంటిన్యూ చేశాను. సో అన్ని లైఫ్లో యాక్సెప్టెన్స్ చేసుకుంటూ ఓకే ఏదన్నా మన లైఫ్లో ఒక లైక్ ఒక జర్నీ మన లైఫ్ అనేది. సో అందరూ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. సో జరిగిన ఇన్సిడెంట్స్ నుంచి నేనేం నేర్చుకోవాలి నేర్చుకున్నాను. సో నా లైఫ్లో ధ్యానం వల్ల ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో, ఎంతమంది నాకు ఫ్రెండ్స్ అయిపోయారో, ఎంతమంది ఆత్మబంధువులు ఉన్నారో, చాలామంది ఉన్నారు అనమాట. సో నా లైఫ్లో ఇప్పటివరకు తారహపడిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. సో మాకు ఇక్కడ వచ్చిన వాణి మేడం గారు, అలాగే నిర్మల మేడం గారు ఇక్కడ ఉన్నారు. ఆ మేడం వాళ్ళు కూడా మాకు ఎన్నోసార్లు క్లాసెస్ చెప్పారు, ఎంత గొప్ప అనుభవాలు చెప్పారు మేడం వాళ్ళు. వాణి మేడం వాళ్ళ యొక్క అమ్మాయి గురించి ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు నాకు చాలా నచ్చింది, చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను. అలాగే నిర్మల మేడం మా రీసెంట్గా శ్రీనగర్ గురుస్థాన్లో, శ్రీనగర్ కాలనీలో ఒక కొత్త గురుస్థాన్ కేర్ సెంటర్ ఏర్పాటు చేశాము. సో మేడం ఆధ్వర్యంలోనే అది ఓపెన్ చేసుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ ఎంతోమంది మాకు ఇన్స్పిరేషన్ నిలిచారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
Thank you Lokesh గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం లోకేష్ గారికి. Yeah, thank you so much. So ఇప్పుడు మనకి చక్కటి నాలెడ్జ్ షేర్ చేయడానికి మన ముందుకు రాబోతున్నారు senior pyramid master Anjay sir. Sir please welcome. గట్టిగా చప్పట్లు.
అందరికీ నమస్కారం. ఓకే, అసలు ధ్యానం ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం మనం. సుఖము, సంతోషము, ఆనందము ఈ మూడు ఒకటేనా వేరువేరా? వేరువేరు కదా. ఓకే, ధ్యానం చేస్తే సుఖం వస్తుందా? ఆనందం వస్తుంది. సంతోషం వస్తుంది. అంటే ఆనందం వస్తే అన్నీ వస్తాయి. కానీ సుఖం వస్తే సంతోషం రాదు, ఆనందం రాదు. సంతోషం వస్తే సంతోషం, సుఖం వస్తుంది, ఆనందం రాదు. కానీ ఆనందం వస్తే అన్నీ వస్తాయి. ఓకే, తర్వాత ఈ ఆనందం ఎక్కడుందో తెలుసుకోవాలి మనం. ఆనందం ఎక్కడుందో తెలుసుకుందామా? తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే అనుకున్నది జరిగితే ఆనందం. అనుకున్నది జరిగితే ఆనందమే కదా. ఏదైనా సరే మనం ఒకటి అనుకుంటాము, అది జరిగితే మనకు ఆనందం. కానీ అది ఆనందం కాదు, అది సంతోషం.
తర్వాత జరిగింది స్వీకరిస్తే ఆనందం. అనుకున్నది జరిగితే సంతోషం, జరిగింది స్వీకరిస్తే ఆనందం. ఇందులో ఒక చిన్న సీక్రెట్ ఉంది. అంటే ఏదైతే జరుగుతుందో దాన్ని యాజ్ it ఈజ్గా మనం యాక్సెప్ట్ చేస్తే అది ఆనందం. అనుకున్నది జరగడం అనేది ప్రాపంచిక విషయం, జరిగింది స్వీకరించడం అనేది ఆధ్యాత్మిక విషయం. ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక అతను ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాడు, మామూలుగా ఏదో పాటలు పాడుకుంటూ ఇట్లా లాలా లాలా అనుకుంటూ ఇట్లా వెళ్తున్నాడు. వెళ్తుంటే ఏమైందంటే ఒక చిన్న రాయి తట్టు తలిగి కింద పడిపోయాడు. తట్టు తలిగి ఏం చేసినాడు, కింద పడిపోయాడు. అబ్బా అని చూస్తే ఇది మొత్తం ఇదంతా అంతా ఈ రెండు కాళ్ళు బాగా డ్యామేజ్ అయ్యి రక్తం కారుతుంది బాగా. చూసుకున్నాడు చూసుకున్నాడు, అయ్యో ఎంత పొరపాటు అయిపోయిందే, నేను ఎక్కడనో ఆలోచించుకుంటూ ఎక్కడనో వెళ్తున్నా, ఈ కాలు మొత్తం అయిపోయానని చెప్పి ఇట్లా అనుకుంటుండు. అనుకొని సరే ఇక జరిగిన దానికి ఏం చేస్తాం, ఎక్కడైనా హాస్పిటల్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే పసుపు లేకపోతే ఏదైనా డా దొరకకపోతుందని ఇట్లా లేస్తూ ఉండు. ఇట్లా లేస్తూ ఉంటే ఈ చైన్ కనపడే, ఒకటి గోల్డ్ చైన్. తాను ఎప్పటి నుంచో ఆరు నెలల సంది ఇలాంటి చైనే అనుకుంటున్న చైనే ముందర కనిపించే. ఎంత సంతోషం ఉంటుంది చెప్పండి. నేను ఇలాంటి చైనే చేపిద్దాం అనుకుంటే దొరికింది కదా, దెబ్బ తలిగితే తలిగింది కానీ చైన్ దొరికింది. ఏమైందప్పుడు ఈ బాధ పాయ్, అది చైన్ తీసుకుండు. ఏ దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి, పడితే పడ్డ కానీ చైన్ దొరికే అని తీసుకొని ఇంకా అంతకంటే ముందు కంటే ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా ముందుకెళ్తుండు. అక్కడి నుంచి ఒక ఇద్దరు ఊరికొచ్చారు. ఊరికొచ్చి చైన్ చూసుకొని, ఇది మా చైన్ అండి, ఇది జారిపోయింది మా చేతిలోకి వెళ్ళి, నేను చేతిలో పట్టుకొని పోతుంటే జారిపోయింది, ఇది నా చైన్ అన్నాడు. అనగానే వాళ్ళకి ఇచ్చేసిండు. మళ్ళీ అప్పుడు ఆనందం పోయి ఏమొచ్చింది, బాధ కదా వచ్చింది. వాడు ఏం చేసినట్టు మళ్ళీ వాళ్ళు తీసుకొని పోతురు. తీసుకొని పోతుంటే ఒక ఇద్దరు బైక్ మీద వచ్చారు స్పీడ్గా. వచ్చి అబ్బాయి గల్ల పట్టుకురు. ఏమరా ఎక్కడ కొట్టుకొస్తున్నావు, ఇది అమ్మాయి చైన్ కొట్టుకొస్తున్నావు అన్నారు పోలీసు వాళ్ళు, సివిల్ పోలీస్. చూడండి, సివిల్ పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి వాడిని పట్టుకొని వాడిని పట్టుకుని ఆ చైన్ తీసుకున్నారు. అరే ఈ చైను నా చేతిలో ఉంటే నేనే దొంగనైపోతుంటి కదా. మళ్ళీ ఎంబడే సంతోషం. అంటే ఎక్కడుంది ఆనందము, సంతోషము, బాధ ఎక్కడుంది కదా? కరెక్ట్ కదా? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి దాంట్లో మొత్తం మనం ఇన్వాల్వ్ అవుతాం అనుకో, బాధ వస్తుంది, సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, అన్ని రకాల రియాక్షన్స్ వస్తాయి. స్థితప్రజ్ఞత అంటే ఏది జరుగుతున్నా కూడా అలా స్వీకరిస్తూ ఉంటూనే ఉంటే మనకు ఆనందము లేదు, బాధ లేదు. ఇది మనం గమనించుకుందాం. తర్వాత ఇక్కడ కష్టాలు ఎంతమందికి ఉన్నాయండి? ఒకసారి చేతులు లేపుదాం. కష్టాలు ఉన్నాయా? మరి లేపుతలేరేంటి?
లేపాలి కదా, ఉన్నాయి కదా. మనకు పత్రి సార్ సింపుల్గా ఏం చెప్పినాడు, మన కష్టాలే మన వరాలు అన్నాడు. ఇంకా మనం మొఖమాట ఎందుకు ఒక డైరెక్ట్ ఇట్లా లేపితే పోలే, వరమే అని చెప్పిండు మన గురువు గారు చక్కగా. మన కష్టాలే మన వరాలు. పోతే ఇంకా అన్నిటికంటే పెద్ద కష్టం ఏందో ఒకసారి తెలుసుకుందాం మనం కదా. దాన్ని తెలుసుకుంటే మనకు ఒక క్లియరెన్స్ వస్తుంది. అసలు పెద్ద కష్టం ఏంది ఎవరని చెప్పండి, ఎవరన్నా ఒకరు ఇన్సిడెంట్ మన జీవితంలో మనము ఎప్పుడైతే ఆత్మ ఒక శరీరాన్ని ధరించడానికి వచ్చిన తర్వాత వచ్చే కష్టాలు ఏంటో ఎవరు చెప్పండి ఒకసారి, ఏదైనా. ఓకే ఓకే ఇంకా అసలు మనకు తల్లి గర్భంలోకి ఈ భూమి మీదకి రాకముందే కష్టం ఉంది చెప్పాలా? తొమ్మిది నెలలు మలమూత్రాలు ఉంటాం, అంతకంటే ఎక్కువ కష్టం ఉందా చెప్పండి? భూమి మీదకి వచ్చిన కష్టము భూమి మీదకి రాకముందే శరీరంతో చిన్నగా ఉన్నప్పుడు ఆత్మకు అది తెలుస్తుంది. తల్లి గర్భంలోకి ఉన్నప్పుడే మలమూత్రాలు ఉంటాయి, అంతకంటే పెద్ద కష్టం లేదు కదా. అంటే మన కష్టాలు రాకుంటే ఉండాలంటే ఏం చేయాలి? తల్లి గర్భంలోకి రాకుండా ఉండాలి, అంతే కదా. తల్లి గర్భంలోకి వస్తే కష్టాలు స్టార్ట్ అవుతాయి. తల్లి గర్భంలోకి రాకుండా ఉండాలంటే మనకేం కావాలి? జన్మరాహిత్య స్థితి. జన్మే లేకుండా ఉంటే కష్టం లేదు. ఫస్ట్ దానికంటే ముందే ఉండాలి దుఃఖరాహిత్య స్థితి. ఫస్ట్ దుఃఖం ఉండకూడదు. దుఃఖం ఎప్పుడైతే ఎప్పుడు పోద్ది అంటే మనం ధ్యానంలోకి వస్తూనే దుఃఖం పోతుంది. ఎందుకంటే నా వాస్తవానికి నేనే సృష్టికర్తను అంటుంటే సగం దుఃఖం బాయ్. ఎప్పుడైతే జ్ఞానం వస్తూనే నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, ఈ జన్మలో పూర్వం కావచ్చు, గత జన్మల్లో కావచ్చు, వాటి చర్యలు కర్మల వల్ల మనకేదైతే ఇప్పుడు అనుభవిస్తున్నవన్నీ నా వాస్తవమే, ఇంకోని నిందించడానికి లేదు, నేనే అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఇట్లా జ్ఞానం వస్తూనే ఉంటే కష్టాలు పారిపోతూనే ఉంటాయి. తర్వాత అదేమంటారంటే దాన్ని పత్రిసార్ ఏం చెప్పిండంటే చక్కగా నిర్వాణము అని చెప్పిండు. నిర్వాణం అంటే దుఃఖము లేకుండా ఉండడము, దుఃఖరాహిత్య స్థితి. తర్వాత దుఃఖరాహిత్య స్థితికి వచ్చిన తర్వాత చాలామంది సిద్ధుల వెంటబడి దాన్ని వదిలేస్తారు. సాధన మనం కంటిన్యూషన్ చేసినట్టయితే పరినిర్వాణము. పరినిర్వాణం అంటే జన్మరాహిత్య స్థితి, కర్మచక్రంలో నుంచి బయటపడతాం మనం, పరినిర్వాణ స్థితి. తర్వాత ఇంకా సాధనను వదిలిపెట్టుకుంటా ఎవరైతే ఇంకా సాధన చేస్తారో అప్పుడు నిష్కామ కర్మస్థితి వస్తుంది మనకు. అంటే సంకల్ప శక్తి స్టార్ట్ అవుతుంది. రామ్ సార్ నిన్న మొన్నటి దాకా మనకు తొమ్మిది రోజులు సంది సంకల్ప శక్తి మీద ఎంత చక్కగా చెప్పిండో. సంకల్ప శక్తి అంటే మహాపరినిర్వాణ స్థితి, సృష్టించే స్థితి. సార్ చెప్పిండుగా ఎన్నో సృష్టించినని, సార్ ఎంబటి ఉంటే నేను ఎన్నో చూసిన సారు ఇట్లా అనుకుంటే అట్లా వస్తున్నాయి. ఏంటబ్బా అని అడిగితే దాని సీక్రెట్ ఎంతో ఎన్నోసార్లు చెప్పిండు. మళ్ళీ ఇక్కడ ఎంత చక్కగా దాని గురించి ఇంకా రోజు రోజు వింటూ ఉంటే ఆ సంకల్ప శాస్త్రము, సంకల్ప స్థితి, మహాపరినిర్వాణ స్థితికి మనం ఎప్పుడైతే చేరుకుంటామో పరబ్రహ్మ స్థితి అదే, పరినిర్వాణ స్థితి అదే.
యాక్సెప్టెన్స్, కంప్లీట్ యాక్సెప్టెన్స్, నిష్కామ కర్మస్థితి అంటే పని చేయడము. పన్నెండో అధ్యాయం పన్నెండో శ్లోకం, శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగం త్యాగాశ్శాంతిరనంతరం. శాంతి పూర్తిగా కర్మను మొత్తము నిష్కామ కర్మ స్థితి. ఎంతవరకైతే మనం ఆ నిష్కామ కర్మలు, నిష్కామ కర్మ అంటే ఏం లేదు, ఇక్కడ చేస్తుంది అందరు ట్రస్ట్ మెంబర్స్ అంతా చేస్తుంది నిష్కామ కర్మే. వాళ్ళందరికీ ఒకసారి మనం ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. వాళ్ళకేమన్నా వస్తుందా? వాళ్ళు దాని సీక్రెట్ తెలుసుకోరు. patriji సార్ చెప్పింది ఏంటంటే నిష్కామ కర్మ, సేవ అంటే ఏమీ ఆశించకుండా విశ్వ కళ్యాణం కొరకు అందరూ పని చేయడానికి సిద్ధమై మనందరము వాళ్ళకు చేయూతను అందిస్తూ చేస్తూ ఉంటే ఈ తొమ్మిది రోజుల్లో సజ్జన సాంగత్యం, తర్వాత ఆచార్య సాంగత్యం, తర్వాత ధ్యానము, స్వాధ్యాయము, ఫైవ్ ఫింగర్ కాన్సెప్ట్ ఎంత చక్కగా జరుగుతున్నాయో. కాబట్టి మనం అంత చక్కగా మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఈ తొమ్మిది రోజులు ఇక్కడ ఏంటుంటుంది, ఈ వైబ్రేషన్స్లో ఉంటేనే అన్నీ సాధ్యం, మనం అన్నీ మర్చిపోతాం. ఇంకా ఇలాంటి స్థితి మొబైల్స్ లేకముందు ఇంకెంత బాగుండేదో. ఇప్పుడు మొబైల్స్ వచ్చినాక రోజు ఇంటికి మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. ఆ మొబైల్స్ లేకముందు మొత్తం వదిలేసి వచ్చినాం, అప్పుడు ఇంకా బాగుండేది. వెనకటికి తీర్థయాత్రలకు అనిపోతే ఎంతో హ్యాపీనెస్ ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు ఆ హ్యాపీ లేదు తీర్థయాత్రలకు వెళ్తే. ఎందుకంటే కమ్యూనికేషన్ ఉంది మనకి ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళతోని. వాళ్ళు వదిలిపెట్టి పోయినా ఒకసారి అంటే ఇంటికి వచ్చిందాక తూకోన్ మైకోన్. ఇప్పుడు ఎప్పుడైతే మొబైల్స్ వచ్చినాయో, మొబైల్స్ ఉన్నాయో రోజు మాట్లాడమే. వాడు చచ్చిపోయిండు, వీని ఇంట్లో పెళ్ళయింది, వాళ్ళిద్దరు కొట్లాడుకుర్రు, వాళ్ళ ఇంట్లో ఇట్లా పోయారు, అత్త ఇట్లా, కోడలు ఇట్లా, డైలీ కమ్యూనికేషన్ విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టి మనం ఆ స్థితిని పూర్తిగా ఇంకా అనుభవిస్తలేం. ఇక్కడికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ చూడండి, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చిన తర్వాత తొమ్మిది రోజులు దాకా మా తెరువు పది రోజులు దాకా ఎవరు రాకండి, మేము బ్రహ్మాండంగా ఉంటాం. మాకేమైనా ఇబ్బంది ఉంటే వేరే వాళ్ళ ఫోన్తో ఫోన్ చేపిస్తాం, కానీ మాకు ఫోన్ చేయకండి మీరు చెప్పండి. ఒకసారి పది రోజులు ఇట్లా వదిలేసి చూడండి. ఎందుకంటే మేము ఐదైదు రోజులు మేము ఇదివరకు ఈ సిద్ధ సమాధి యోగలో పోగానే మా ఫోన్లు పర్సులు అన్నీ తీసేసుకుంటారు, ఏం లేదు. వాళ్ళు పెట్టిన తిండి తినాలి, టైము లేదు, మనీ లేదు, కమ్యూనికేషన్ లేదు. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కనుక మనం మన సమయాన్ని సొంతంగా ఇట్లా ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందో. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఒక టెన్ పర్సెంట్ టైంను మన కొరకు కేటాయించుకోవాలి. థర్టీ డేస్లో మూడు రోజులు మన కొరకు మనం కేటాయించుకోవాలి. ట్వంటీ సెవెన్ డేస్ ప్రాపంచిక ప్రాపంచికతకు వదిలేసి మూడు రోజులు మన జీవితాన్ని పూర్తిగా మనం ఆధ్యాత్మికతకు కేటాయించాలి. అప్పుడు చాలా బాగుంటుంది. Thank you very much. Okay.
Anjaiah సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ధ్యాన విద్యార్థి ప్రాజెక్టుని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డెబ్బై స్కూళ్ళకి వెళ్ళి తను చెప్పడమే కాకుండా అక్కడికి వెళ్ళి కొంతమంది టీచర్లను మోటివేట్ చేసి ఇంతే సింపుల్ స్కూల్కి వెళ్ళడం, ధ్యానం చెప్పడం, ఇంత సింపుల్గా ఎవరైనా స్కూళ్ళకి వెళ్ళి ధ్యానం చెప్పొచ్చు అని చెప్పి ఒక ఇరవై మంది టీచర్లు ధ్యాన విద్యార్థి టీంలో యాడ్ చేసి మొత్తం అంతా తిరుగుతూ ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొత్తం ధ్యాన విద్యార్థి కోసం టైం కేటాయిస్తున్నారు సారు. అన్ని స్కూళ్ళకి ఎవరికి పిలిస్తే అక్కడ పోతాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much sir.